కొందరు ఏమంటున్నారంటే, క్రీస్తు సంఘం అని పెట్టుకుంటేనే అది క్రీస్తు సంఘం అవుతుంది, మిగతా అన్నీ కూడా వాక్యానుసారం కాదు అంటున్నారు. రోమీయుల రాసిన పత్రిక 16 అధ్యాయంలో 16 వచనంలో ఏమంటాడంటే, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు చెప్తున్నాడు అన్నాడు. క్రీస్తు సంఘం అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్క విశ్వాసి, యేసుక్రీస్తు ద్వారా పిలువబడినటువంటి ప్రతి సేవకుడు, వారు చేసి సేవ పరిచర్య చేసి సువార్త చెప్పి సంఘాన్ని కట్టేదానిని క్రీస్తు సంఘం అంటారు. దానికి అనేకమైన పేర్లు ఉన్నాయి. కొరింథీయులు రాసిన పత్రిక అయినా, కొరింథీయులు రాసిన సంఘమైనా, లేకపోతే ఎఫెసీ సంఘమైనా, థెస్సలొనీక సంఘమైనా, లేకపోతే కొలస్సీ సంఘమైనా, ఫిలిప్పీ సంఘమైనా, ఆ రీతిగా మరి లవొదికయ సంఘమైనా, స్ముర్న సంఘమైనా, ఇవన్నీ కూడా మరి దేవుని సంఘాలు కావా? అమాయకంగా ఏదో బైబిల్ కాలేజీల్లో లేకపోతే ఏదో వాటి ద్వారా నువ్వు బైబిల్ నేర్చుకోలేవు. పరిశుద్ధాత్మ నీలో ఉంటేనే నీకు అర్థమైపోద్ది. ఏదో బైబిల్ కాలేజీలో చదివాను, ఇది కరెక్ట్ అనుకో.